భక్తజన కల్పవల్లి శ్రీ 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 కనక మహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మహోత్సవ పూజలు ఇవాళ ప్రారంభమయ్యాయి. ఇవాల్టి నుంచి ఈ నెల ముప్పై వరకు జరిగే మార్గశిర మహోత్సవం పురస్కరించుకొని కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయం అశేష భక్త జనవాహినితో కిటకిటలాడుతోంది. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకొని పూజలు చేస్తున్నారు. భక్తులకు శీఘ్ర దర్శనం జరిగేలా అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ ఈవో శోభారాణి తెలిపారు. దివ్యాంగులకు ప్రత్యేక క్యూ లైన్లను కూడా ఏర్పాటు చేశామంటున్న ఆలయ ఈవో శోభారాణితో మా Uttarandhra incharge Durga Prasad face to face.
భక్తుల పాలిట కల్పవల్లి ఉత్తరాంధ్ర ఎలవెల్పు శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మహోత్సవాలు అయితే ఈరోజు అలంకరంగా వైభవంగా ప్రారంభమై ప్రస్తుతం మనతో పాటు ఇవి శోభారాణి ఉన్నారు. సో ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, అమ్మవారి దర్శనం ఏ విధంగా జరుగుతుంది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం గారు నమస్తే. ఏదైతే మీరు చార్జ్ తీసుకున్న తర్వాత చాలా మార్పులు సంభవించాయి, ఎందుకంటే గత ఏడాది ఈ ఏడాదికి చాలా మార్పులు మేమే చూస్తున్నాం. సో ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, భక్తులకి అమ్మవారి దర్శనం ఏ విధంగా జరుగుతుంది?
అందరికీ నమస్కారం అండి. ఉత్తరాంధ్ర ప్రజల ఇలవేల్పు, భక్తుల కొంగు బంగారం మా అమ్మవారు శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారికి మార్గశిర మాసోత్సవాలు ఈ రోజు నుంచే మొదలైనాయి. మీరు అన్నట్టుగా కిందటి సంవత్సరం లాస్ట్ ఇయర్స్ చిన్న చిన్న ఇబ్బందులు భక్తులు ఫేస్ చేశారు అని విన్నాం, కొత్తగా వచ్చా. ఆ విన్నదాన్ని దృష్టిలో పెట్టుకుని ఈసారి భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు అనే దృష్టిలో కొంచెం మార్పులు చేర్పులు చేశాము. అంటే ఏదైనా భక్తులు ఇబ్బంది పడకుండా అమ్మవారి దర్శనం చేసుకుని క్షేమంగా వెళ్ళిపోవాలనేదే మా ఉద్దేశం. వచ్చిన భక్తులందరికీ కూడా పర్మనెంట్ క్యూ లైన్స్, అలాగే పర్మనెంట్ పక్కా షెడ్లు పైన క్యూ లైన్స్లో కూడా మజ్జిగ, మంచినీళ్ళు, వాటర్ సప్లై అది ప్రతి సంవత్సరం ఉంది. ఈ సంవత్సరం ఇంకా కొంచెం పెంచాం క్వాంటిటీ, అంటే భక్తులు ఎక్కువ వస్తారనే ఉద్దేశంతో ఇంకా రెండు కిలోమీటర్లు వీధుల్లో కూడా క్యూ లైన్స్ పెంచమన్నారు ట్రాఫిక్ వాళ్ళు, అవి కొంచెం పెంచాము. ఇక్కడ కొంచెం మార్పు చేసాము. ధర్మదర్శనంలో వచ్చే క్యూ వాళ్ళకి కొంచెం సమయం పడుతుంది, ఎందుకంటే ఇక్కడ అమ్మవారికి ఉన్నది ఊరికే దండం పెట్టుకుని పాస్ అవటం కాకుండా కొంచెం పాలు, నీళ్లు, పసుపు, కుంకుమ వేయటం అనేది భక్తులకు అలవాటు. క్యూ లైన్ కొంచెం ఎలా అయినా నెమ్మదిగానే నడుస్తుంది. అలాంటి వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదని పక్కగా బెంచెస్ అవి సీటింగ్ అరేంజ్ చేసాము. లోపలికి వచ్చాక లోపలికి వచ్చాక టెంపరీ టాయిలెట్స్ ఎక్స్ ఎక్కువ పెట్టాం, ఎక్స్ట్రా పెట్టాం. ఆర్టీసీ వారి దగ్గర నుంచి బస్సెస్ మేము తీసుకుని ఫ్రీ బస్సెస్ కూడా ఇంకో రెండు పెంచాం ఇంపార్టెంట్ ప్లేసెస్ నుంచి భక్తుల్ని చేరవేయటానికి. మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు ఎప్పుడు రెండు క్యాంప్స్ పెట్టేవారట, ఈసారి మూడు క్యాంప్స్ పెడుతున్నాము. పిల్లల కోసం పీడియాట్రిషియన్ కూడా పంపించమని రిక్వెస్ట్ చేసాం. గర్భిణీ స్త్రీలు, నడవలేని వారు ఎవరైనా కొంచెం ఇబ్బంది పడుతుంటే వారి కోసం వీల్ చైర్స్ ఎప్పుడూ ఉండేవి, ఈసారి మళ్ళీ అవి కూడా పెంచాం. ఒక అటెండెంట్ని పెట్టాం. పిఆర్ఓ ఆఫీస్లో సంప్రదిస్తే మేము గుడి దాకా అమ్మవారి దర్శనానికి తీసుకొచ్చి దింపుతాం. అక్కడ నిత్యాన్న ప్రసాద అన్నప్రసాదం వితరణ ఉంది. నా ఐదు లక్షల వరకు అంచనా ఈ నెల.
ఉత్తర రోజుల్లో ఒక ఐదు వేల మంది వస్తారని అంచనా. వారందరికీ జగన్నాథ స్వామి టెంపుల్ ఎప్పుడూ అక్కడే చేస్తారట. అది భక్తులందరికీ నోటెడ్ ప్లేస్. అక్కడ నిత్యాన్న ప్రసాద వితరణ జరుగుతుంది. అదనమాట. భక్తులకి ఎటువంటి అసౌకర్యం ఉండకూడదు అనేది మా ఉద్దేశం.
మేడం, గురువారం అంటే అమ్మవారిని దర్శించుకోవడం చాలా గొప్ప భాగ్యంగా భక్తులంతా నమ్మకం. సో గురువారం అనగానే విశేషంగా భక్తులు వస్తారు. సో గతంలో అయితే విఐపీలు తాగడం వల్ల సాధారణ భక్తులు కొంచెం లేట్ అయిన పరిస్థితి కనిపించింది. సో మీ హయాంలో ఎటువంటి డిఫరెంట్ వే కనిపించారో, సాధారణ భక్తులకి ఎటువంటి మార్గం కల్పిస్తున్నారు, అదే విఐపీ సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేస్తారు?
ఇప్పుడు అసలు విఐపీస్కి సాధారణ భక్తులకి వచ్చే దారికి పోలిక లేదు. విఐపీస్ ఒకవైపు నుంచి ఎంటర్ అవుతారు, అసలు గుళ్ళోకి ఎంటర్ అవటమే. భక్తులు మిగిలిన వాళ్ళందరూ వేరే వైపు నుంచి ఎంటర్ అవుతారు. అమ్మవారి దగ్గర కూడా మీరు గమనించారు, ఒక మధ్యలో ఒక పార్టీషన్ వేస్తారు. భక్తులది నడుస్తూనే ఉంటుంది. విఐపీస్ కోసం భక్తులు ఆపడం అనేది లేదు. భక్తుల క్యూ నడుస్తూనే ఉంటుంది. విఐపీస్కి ఒక పక్కన ఉంటుంది. అవసరమైతే మండపంలో పది నిమిషాలు కూర్చోబెట్టి వాళ్ళకి మేము స్లాట్స్ ఇచ్చాం. Morning six to eight, evening ఏమో టూ టు ఫైవ్. ఈ స్లాట్స్లో విఐపీని రమ్మనమని చెప్పి కోరుతున్నాము. ప్రోటోకాల్ వారికి డైరెక్ట్ తీసుకొస్తాము. వారు వచ్చినా కానీ నిన్న కలెక్టర్ గారు విజిట్ చేశారు. కలెక్టర్ గారు కొంత క్రాస్గా వేయండి, భక్తులకి ఎక్కువ ప్లేస్ వదిలి విఐపీస్ కొంచెం తక్కువ ప్లేస్ ఉండేట్టు చూడమన్నారు. ఆ రకంగా క్యూ లైన్స్ ఏర్పాటు చేసేసాము. కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్లో కలెక్టర్ గారు అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళకి కూడా ఇచ్చారు. ఫస్ట్ వచ్చే భక్తులకి పెద్దపీట వేయమన్నారు. మేము దేవస్థానం వాళ్ళు వేస్తాము, వేరే డిపార్ట్మెంట్ల వాళ్ళు కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా లా అండ్ ఆర్డర్ కానీ, ట్రాఫిక్ కానీ, ఆర్టీసీ కానీ వాళ్ళకి చేస్తున్నారు. భక్తులకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. వారి కోసం అన్నీ స్పెషల్ క్యూ లైన్స్ వేస్తున్నాం. విఐపి తాకిడి వారికి తాకకూడదు అనేదే మా ఉద్దేశం.
ఫైనల్గా చెప్పండి మేడం, దివ్యాంగులకు కాను బాలింతలకు కాను ఏమైనా ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేస్తారు దర్శనం కోసం?
అదే దివ్యాంగులకి, బాలింతలకి ఎవరైనా పసిపిల్లల తల్లులు ఉండి ఏమన్నా ఇబ్బంది పడుతుంటే వారికి మెయిన్ ఎంట్రన్స్ నుంచే తీసుకొస్తున్నాం అండి. పిఆర్ఓ ఆఫీస్ దగ్గర వీల్ చైర్స్ పెట్టాము. వారు పిఆర్ఓ ఆఫీస్ని సంప్రదిస్తే అక్కడి నుంచి మా అటెండెంట్ తీసుకొస్తారు. దర్శనం మెయిన్ లైనే, ప్రోటోకాల్ లైన్లోంచే చేస్తున్నాం. స్థలాభావం వల్ల ఎక్కువ మీ అందరికీ తెలిసిందే, ఇక్కడ కొంచెం అన్ని రోడ్డు మీదకే వెళ్తాయి క్యూ లైన్స్. ఇంకా ఎక్స్ట్రా క్యూ లైన్స్ వేసి కన్నా మేము వాళ్ళని మెయిన్ ఎంట్రన్స్ నుంచే చాలా షార్ట్ టైంలో తెచ్చేయచ్చు.
చూస్తున్నాం కదా, భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా సాధారణంగా ఆ భక్తులు ఎక్కువగా రద్దీగా వచ్చే అవకాశం ఉంది. ప్రతి గురువారం అమ్మవారిని దర్శించుకోవడం, ఆ అమ్మవారి దర్శనం కలిగితే భాగ్యం కలుగుతుంది చెప్పేసి భక్తులు ఎంతగానో నమ్మకం. సో ఈ మార్గశిర మాసంలో నాలుగు గురువారాలు కూడా విశేషంగా ఆ భక్తులైతే అమ్మవారిని దర్శించేందుకు రావడం జరుగుతుంది. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ప్రధానంగా విజయనగరం, శ్రీకాకుళం నుంచి అటు ఒరిస్సా నుంచి కూడా ఆ అమ్మవారి దర్శనం కోసం ఆ రావడం జరుగుతుంది మార్గశిర మాసంలో. అయితే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు అన్ని ఆ పటిష్టమైన ఏర్పాట్లు చేసాం. అదేవిధంగా పోలీసు బందోబస్తు కానీ ఆర్టీసీ నుంచి కూడా ఆ బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు జరిగిందని చెప్పి మనతో పాటు ఈవో గారు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. వన్ పర్సెంట్ కానీ దుర్గాప్రసాద్, Mega nine TV, Shri Kanakamalakshmi అమ్మవారి ఆలయం నుండి.